మీరు ఫాస్ట్ ఫుడ్ని ఎక్కువగా తింటున్నారా? అలా తినడం ద్వారా ఏదైనా health ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారా? లేకపోతే జంక్ ఫుడ్ మానేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Hello everyone, welcome back to our channel. Simple హ్యాబిట్స్తో మన health ని స్ట్రాంగ్గా బిల్డ్ చేయడం ఎలా అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ రోజైతే మనం ఒక లైఫ్ చేంజింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. Healthy food, walking, yoga and overall health అవేర్నెస్కి సంబంధించిన వీడియో మాత్రమే ఇది. సో ఈ ఫాస్ట్ ఫుడ్ జనరేషన్లో మనం తినేది ఏంటి, అసలు తినడం వల్ల మనకి ఏమవుతుంది అనే విషయాన్ని మనం ఇగ్నోర్ చేసేస్తున్నాం. ఫాస్ట్ లైఫ్తో పాటు ఫాస్ట్ ఫుడ్, అందుకే ఫాస్ట్గా health ప్రాబ్లమ్స్ కూడా మనకి పెరిగిపోతున్నాయి. బట్ గుడ్ న్యూస్ ఏంటి అంటే మనం కొన్ని సింపుల్ హ్యాబిట్స్ని అడాప్ట్ చేసుకున్నట్టయితే చాలా health ప్రాబ్లమ్స్ని ప్రివెంట్ చేసేయచ్చు. సో ఈ వీడియోలో మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం healthy food ఎందుకు ముఖ్యం, వాకింగ్ అండ్ యోగా మన డైలీ రొటీన్లో ఎలా ఇంక్లూడ్ చేయాలి, ఈ హెల్తీ హ్యాబిట్స్ మన జీవితం మీద ఎలా పాజిటివ్ ఇంపాక్ట్ చేస్తాయి అనే దాని గురించి తెలుసుకుందాం. సో సింపుల్గా ప్రాక్టికల్ టిప్స్తో చెప్తాను. సో ఈ వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఒక పాజిటివ్ చేంజ్ని స్టార్ట్ చేద్దాం. ఎవరైతే నేను జంక్ ఫుడ్డే తింటా, నేను healthy food తినను, నాకు లైఫ్ చేంజ్ వద్దు అనేవాళ్ళు ఇప్పటివరకు వీడియో చూసారు కదా, చాలా thanks. So వీడియోని స్కిప్ చేసేసేయండి మీరు. సో మోడర్న్ లైఫ్ స్టైల్ ఎలా మారిపోయింది, మన health మీద ఎఫెక్ట్ ఏ విధంగా చూపిస్తుంది అంటే పాత రోజులతో కంపేర్ చేసుకున్నట్టయితే ఇప్పుడు మన జీవితంలో చాలా మార్పులు వచ్చేసాయి. అప్పుడు మనకి home made food, seasonal fruits, natural vegetables అన్నీ కామన్గా ఉండేవి. ఫిజికల్ యాక్టివిటీ కూడా ఎక్కువ, వాకింగ్, ఫార్మింగ్, మాన్యువల్ వర్క్ అనేటివి ఉండేవి. కానీ ఇప్పుడు చూడండి, fast food centers, packet snacks, sugary drinks, instant food items ఇవి మన డైలీ రొటీన్లో ఒక పార్ట్ అయితే అయిపోయినాయి. సో కన్వీనియన్స్ కోసం టైం సేవ్ చేయాలి అని అనుకొని అన్హెల్తీ ఫుడ్ని ప్రిఫర్ చేస్తున్నాం. అలాగే మన డైలీ హ్యాబిట్స్లో కూడా చాలా అన్హెల్తీ చేంజెస్ వచ్చేసాయి. ఆఫీస్ ఆర్ ఆన్లైన్ క్లాసెస్ వల్ల ఎక్కువ టైం చైర్లోనే ఉంటున్నాము. బ్రేక్ఫాస్ట్కి బదులుగా సమ్ నూడిల్స్, బిస్కెట్స్, చిప్స్ ఇలా తీసుకుంటున్నాం. లైక్ స్లీప్ షెడ్యూల్ కూడా చూసుకుంటే నైట్ ట్వెల్వ్ are one తర్వాత మనం నిద్రపోతున్నాం. So laptop or mobile screen time అనేది మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటూనే ఉంటుంది. ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ స్లోగా మన బాడీని డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తాయి. చిన్న వయసులోనే ఓవర్ వెయిట్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తున్నాయి. మెయిన్ రీజన్ ఇదే, unhealthy food habits, sleep imbalance. So ఇవన్నీ కలిసి మన health మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని అయితే క్రియేట్ చేస్తున్నాయి. సో అన్హెల్తీ ఫుడ్ వల్ల ప్రమాదం ఏంటి, మన బాడీ మీద ఎఫెక్ట్ ఏ విధంగా అవుతుంది అంటే, జంక్ ఫుడ్ అంటే మనకి టేస్టీగా అనిపిస్తుంది. అలాగే బర్గర్స్, చిప్స్, షుగరీ డ్రింక్స్ ఇవన్నీ కూడా చాలా టెంప్టింగ్గా ఉంటాయి. కానీ రియాలిటీ ఏంటి, ఇవి టేస్టీ పాయిజన్ లాంటి వాటిలాగా అన్నట్టు, లైక్ అలానే వర్క్ చేస్తాయి అవి. సో ఈ జంక్ ఫుడ్, ఆయిలీ ఫుడ్లో Sugar, salt, fat levels చాలా హై ఉంటాయి. కానీ వీటికి ప్రాపర్ న్యూట్రిషన్స్ అయితే ఉండవు. వీటిని రెగ్యులర్గా తినడం వల్ల బాడీలో ప్రాబ్లమ్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. Over weight or under weight, low energy, frequent sickness, skin issues like acne, dullness, mood swings, irritations, stress levels పెరిగిపోవడం. సో మన డైట్లో న్యూట్రిషన్స్ అనేటివి తక్కువ అయ్యేసి ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ అవ్వడం ద్వారా ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. సో ఇలా తినడం, ఇలా ఉండడం, దీనివల్ల మనలో డిసీజ్ రెసిస్టెన్సీ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు చిన్న పిల్లల నుండి అడల్ట్స్ వరకు చూసుకున్నట్టయితే అన్హెల్తీ లైఫ్ స్టైల్ వల్ల బాధపడుతున్నారు. సో మనం కేర్ఫుల్గా ఫుడ్ చూస్ చేయడం, బాడీని కేర్ చేయడం అనేది స్టార్ట్ చేయాలి. healthy food అంటే ఏంటి? సింపుల్గా స్టార్ట్ చేయండి. healthy food అంటే బోరింగ్ are tasteless food అని చాలామంది అనుకుంటారు, బట్ అది ఒక మిత్ మాత్రమే. healthy food అంటే జిమ్ ఫుడ్ కాదు. మనకి తెలిసిన simple tasty home made food కూడా హెల్తీగానే ఉంటుంది. చాలామంది healthy food అంటే బోరింగ్ అనుకుంటారు, బట్ యాక్చువల్లీ మనం చేసేటప్పుడు కూడా సింపుల్ అండ్ టేస్టీ చాయిసెస్ కూడా చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి కూడా మనకి యూట్యూబ్లో ఎన్నో రకాల వీడియోస్ అవైలబుల్గా కూడా ఉన్నాయి. ఒకసారి వాటిని కూడా ట్రై చేయండి. So brown rice, millets, whole grains ఇలా వీటన్నిటిని కూడా వీక్లో టూ టు త్రీ టైమ్స్ తినడానికి ట్రై చేయండి. సో ఫ్రైడ్ స్నాక్స్కి బదులుగా డ్రై ఫ్రూట్స్ కానీ, స్ప్రౌట్స్ కానీ, రోస్టెడ్ పీనట్స్ కానీ యూజ్ చేయండి. షుగరీ డ్రింక్స్కి బదులుగా బటర్ మిల్క్, కోకోనట్ వాటర్ తీసుకోండి. సో ఈ చిన్న చిన్న చేంజెస్ వల్ల బాడీకి energy, strong immunity, clear skin and healthy digestions కూడా వస్తాయి. healthy food అంటే సాక్రిఫైస్ కాదు, స్మార్ట్ చాయిస్ అన్నట్టు. సో సింపుల్గా స్టార్ట్ చేయండి, బాడీని హెల్తీగా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. వాకింగ్ వచ్చేసి చిన్న స్టెప్పే మనకి పెద్ద చేంజ్ తీసుకొని వస్తుంది. ఇప్పుడున్న జనరేషన్లో లైఫ్ స్టైల్ చూసుకున్నట్టయితే మనకి మూమెంట్ అనేది తక్కువ, స్క్రీన్ టైం ఎక్కువ, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ, స్లీప్ తక్కువ. ఈ కాంబినేషన్ వల్ల బాడీకి డబుల్ డ్యామేజ్ అయితే జరుగుతుంది. సో అలాంటి టైంలో జంక్ ఫుడ్ తినడం వల్ల ఇంకా ప్రాబ్లం అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. సో సొల్యూషన్ ఏంటి? జిమ్ ఆ డైట్ సంథింగ్ ఏదైనా కూడా అయి ఉండొచ్చు. సో ఫస్ట్ స్టార్ట్ చేయడమే జిమ్మే అవసరం లేదు, సింపుల్గా వాక్తో స్టార్ట్ చేయండి. Daily morning or evening ten to twenty minutes or thirty minutes ఇలా మీ వాక్ని ఇంక్రీజ్ చేస్తూ వచ్చేసేయండి. సో ఫస్ట్ త్రీ థౌజండ్ స్టెప్స్తో స్టార్ట్ చేయండి. అలా మెల్లిమెల్లిగా ఎవ్రీ వీక్ దాన్ని ఇంక్రీజ్ చేస్తూ రండి. సో లేదు నేను ఈరోజే టెన్ కే స్టెప్స్ చేస్తా అంటే అది కష్టం. మన బాడీకి ఫస్ట్ వాకింగ్ అలవాటు చేయాలి. అందుకే thousand, two thousand, three thousand అలా మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళండి స్టెప్స్ అనేటివి. సో దీనికి సంబంధించి కూడా మనకి ఎన్నో యాప్స్ అవైలబుల్గా ఉన్నాయి ప్లే స్టోర్లో. అంటే మన స్టెప్ కౌంట్ని మనం కౌంట్ చేయడానికి లైక్ గూగుల్కి సంబంధించి ఫిట్బిట్ యాప్ ఉంది, అలాగే ఇంపాక్ట్ యాప్, ఇలా చాలా రకాల యాప్స్ అయితే ఉన్నాయి మీ వాక్ని అవి కౌంట్ చేస్తాయి అన్నట్టు, ఎన్ని స్టెప్స్ కౌంట్ అయినాయి మార్నింగ్ నుంచి నైట్ వరకే అనేసి. సో వాకింగ్ వల్ల జరిగే పాజిటివ్ చేంజెస్ ఏంటి అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, సో మైండ్ స్ట్రెస్ ఫ్రీ అవుతుంది, మెటబాలిజం బూస్ట్ అవుతుంది, ఫ్యాట్ బర్న్కి హెల్ప్ అవుతుంది, అలాగే స్లీప్ క్వాలిటీ కూడా బెటర్ అవుతుంది. సో బోనస్గా ఏంటి అంటే మీరు వాకింగ్ చేసేటప్పుడు మీకు బోరింగ్గా అనిపిస్తే ఏదైనా పాడ్కాస్ట్ పెట్టుకోండి, లేదా బర్డ్స్కి సంబంధించిన సౌండ్ వింటూ ఎంజాయ్ చేస్తూ వాక్ చేయండి. సో చిన్న స్టెప్ పెద్ద చేంజ్ అనేది మనకి తీసుకొస్తుంది. సో జస్ట్ ఈ రోజే స్టార్ట్ చేయండి, స్టార్ట్ టుడే. లేదు నేను రేపు స్టార్ట్ చేస్తా, టూ డేస్ అయ్యాక స్టార్ట్ చేస్తా, వన్ వీక్ తర్వాత స్టార్ట్ చేస్తా, వద్దు, జస్ట్ ఈ రోజే స్టార్ట్ చేసేసేయండి. టెన్ మినిట్స్ అయితే ten minutes, so just start చేయండి అంతే. వాకింగ్కి సంబంధించి నేను నా జర్నీ చెప్తాను. సో చాలామంది స్టార్ట్ చేయాలి అనుకుంటారు, అలా అనుకుంటూనే ఉంటారు. బట్ ప్రాబ్లం ఏంటి అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం కష్టం అనిపిస్తుంది. సో నా పర్సనల్ జర్నీ చెప్తాను, ఇన్స్పైర్ అవ్వడానికి కాదు, జస్ట్ ఎంకరేజ్ చేయడానికి మాత్రమే. రెండు వేల ఇరవై మూడు జూన్లో నేను సెవెంటీ ఎయిట్ కేజీస్ వెయిట్తో స్టార్ట్ చేశా. నా goal simple, healthy lifestyle maintain చేయాలి. డైలీ మార్నింగ్ వాక్ స్టార్ట్ చేసా. First three thousand steps, then slowly increase చేస్తూ ఫైవ్ కే, ఎయిట్ కే, అలా ఇప్పుడు టెన్ థౌసండ్ స్టెప్స్ రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాను. వాటర్ తీసుకోవడం, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసిన. ఓన్లీ హోమ్ మేడ్ ఫుడ్ మాత్రమే తినేదాన్ని. బట్ హానెస్ట్గా చెప్పాలంటే కొన్ని రోజులు వాక్ కూడా స్కిప్ చేసాను. కానీ బ్రేక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసా. Some times six K or ten K steps కూడా చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు at least five thousand steps అయినా డైలీ చేస్తూనే ఉన్నాను. కొంతమంది లాగే నాకు కూడా లేజీ డేస్ అయితే ఉంటాయి. బట్ మెయిన్ థింగ్ కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయడం. అండ్ now నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్కే వచ్చింది. It took time, but స్లోగా కన్సిస్టెంట్గా చేశాను. సో మీ అందరికీ చెప్పాలంటే స్మాల్ చేంజెస్తో కూడా బిగ్ రిజల్ట్స్ పాసిబుల్ అన్నట్టు. స్కిప్ అయినా పర్లేదు, మళ్ళీ స్టార్ట్ చేయండి. రొటీన్లో వాకింగ్ సెట్ చేసుకోండి. బాడీ మైండ్ రెండు కూడా మీకు thanks చెప్పుకుంటాయి. ఎందుకు అంటే లైక్ వన్స్ మీరు వాకింగ్ స్టార్ట్ చేశారు, యోగా స్టార్ట్ చేశారు, ఇలా ఏదైనా స్టార్ట్ చేసిన తర్వాత మీ బాడీలో చేంజెస్ మీకు కనిపిస్తాయి, స్లోగా అయినా కనిపిస్తాయి. దానివల్ల మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. సో ఎలా స్టార్ట్ చేయాలి? సో చెప్పాను కదా, చిన్న చేంజెస్ మనకి పెద్ద రిజల్ట్స్ చూపిస్తాయని. హెల్తీ లైఫ్ స్టైల్ అనే కాన్సెప్ట్ని చూసే చాలామంది భయపడిపోతారు. సో ఇదంతా నా వల్ల కాదు, మనకు సెట్ అవ్వదు, అదంతా ఎవరు మెయింటైన్ చేస్తారు ఇట్లా అనుకుంటారు. కాకపోతే సడన్గా హండ్రెడ్ పర్సెంట్ హెల్తీ ఫుడ్కి షిఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏదైతే ఫుడ్ అనేది జంక్ ఫుడ్ కొంచెం కొంచెం మానేసుకుంటూ హెల్తీ ఫుడ్కి మీరు గ్రాడ్యువల్గా అటు చాయిసెస్ చూసుకున్నారనుకోండి, సో అది కూడా మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సింపుల్ చేంజెస్తో స్టార్ట్ చేయండి. లైక్ డైలీ ఒక ఫ్రూట్ తీసుకోవడం, షుగరీ డ్రింక్స్ని వాటి ప్లేస్లో ఆల్టర్నేటివ్స్ చూడడం, ఫ్రైడ్ ఫుడ్ ప్లేస్లో లైక్ స్టీమ్డ్ ఫుడ్ తీసుకోవడం, జంక్ ఫుడ్ని స్లోగా కట్ చేయడం, హెల్తీ ఆల్టర్నేటివ్స్ని యాడ్ చేయడం. సో మీల్స్ తర్వాత టెన్ మినిట్స్ వాక్ చేయండి, డైజెషన్కి సూపర్గా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీల్ ప్రిపరేషన్కి సంబంధించి కూడా ఎవరైతే హోమ్ మేకర్స్ ఉంటారో వాళ్ళు సండే రోజే మీ ప్లాన్ని అంటే మీ మీల్ ప్లాన్ని మొత్తం సెట్ చేసేసుకోండి. సో ఇది ఇది అని చెప్పేసి. అలాగే వాటర్ బాటిల్ని ఎప్పుడు మీ దగ్గర ఉంచుకోండి, మైండ్ఫుల్గా తినండి, స్ట్రెస్ చేయకుండా ఉండండి. సో ఇలాంటి స్మాల్ స్టెప్స్ని రెగ్యులర్గా ఫాలో చేస్తే లాంగ్ టర్మ్లో బాడీకి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. Immunity, energy and overall health అయితే ఇంప్రూవ్ అవుతుంది. యోగా, సో బాడీ అండ్ మైండ్కి యోగా అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో వాకింగ్తో పాటు మీరు యోగాని కూడా మీ డైలీ రొటీన్లో యాడ్ చేసుకున్నట్టయితే అది చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో యోగా అంటే జస్ట్ ఎక్సర్సైజ్ అనే కాదు, మనం బాడీని మైండ్ని రెండింటిని కూడా బ్యాలెన్స్ చేయడానికి యూజ్ అయితే అవుతుంది. సో సూర్య నమస్కారాలు డైలీ ఫైవ్ టు టెన్ సూర్య నమస్కారాలతో స్టార్ట్ చేయండి. సో మీ బాడీ అప్పుడు ఫ్లెక్సిబుల్గా అవుతుంది. అలాగే బ్రీతింగ్ టెక్నిక్స్ చేసినట్టయితే మీ లంగ్స్కి యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మైండ్ అలాగే కామ్ అవుతుంది, ఫోకస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో స్ట్రెస్ తగ్గడం, ఇమ్యూనిటీని పెంచడంలో యోగా మనకి చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో బేసిక్ యోగా ప్రాక్టీస్ చేయండి. ఎవ్రీడే మీ వల్ల కాకపోయినా వీక్లో టూ టు త్రీ టైమ్స్ చేయడానికైనా ట్రై చేయండి. మెయిన్ థింగ్ స్లోగా యాడ్ చేయండి మీ లైఫ్ స్టైల్లో. సో ఇంకా నేను ఫైనల్గా చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే, ఏదైతే స్మాల్ చేంజెస్ ఉంటాయి కదా, అవి మనకి బిగ్ ఇంపాక్ట్ అయితే చూపిస్తాయి. మీరే మీ health కి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మన health, మన లైఫ్ స్టైల్ మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. డాక్టర్స్ దగ్గర health ఇష్యూస్తో వెళ్ళడం కన్నా ప్రివెంట్ చేయడం బెస్ట్ కదా. So healthy food, walking, yoga ఇవన్నీ ఫ్రీగానే మనకు అవైలబుల్గా ఉన్నాయి. కానీ మనం వాటిని యూజ్ చేసుకోవడం మర్చిపోతున్నాం. మీకు చెప్పాలంటే నా జర్నీలో నేను స్లోగా స్టార్ట్ చేసి ఇప్పుడు సిక్స్టీ కేజెస్ దగ్గరికి వచ్చాను. సో చాలాసార్లు వాకింగ్ నేను కూడా మిస్ అయ్యాను, కానీ బ్రేక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశా. ఇప్పుడు యావరేజ్గా ఫైవ్ కే స్టెప్స్ అయితే మెయింటైన్ చేస్తున్నా. కొన్ని రోజులు తక్కువ, కొన్ని రోజులు ఎక్కువ, but main thing consistency. So start చేయండి, బ్రేక్ వచ్చినా సరే మళ్ళీ రీస్టార్ట్ చేయండి. రిజల్ట్స్ కనిపించడం టైం పట్టొచ్చు, కానీ బట్ కాన్ఫిడెన్స్ అనేది మీకు ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. సో స్మాల్ చేంజెస్ని ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఇవన్నీ మీ డైలీ లైఫ్లో యాడ్ చేసేయండి. సో మీ ప్లేట్ ఏదైతే ఉందో దాని మీదే మీకు ఫ్యూచర్ అనేది ఉంటుందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి అనిపిస్తుంది. ఇప్పుడు చాలామంది children chocolates, lollipops, pizzas, burgers లాంటివి ఎక్కువగా తినడం స్టార్ట్ చేశారు. ఇవి అందరికీ కూడా టేస్టీగానే ఉంటాయి, అందరికీ తినాలనిపిస్తుంది, కానీ health కి మాత్రం అసలు మంచివి కావు. పేరెంట్స్కి చెప్పాలంటే మీరు ఏదైతే టేస్ట్ని మీ పిల్లలకి చూపిస్తారో వాళ్ళు అవే తినడానికి ఇష్టపడతారు, వాటిని ఫాలో అవుతారు. సో ప్లీజ్ అన్హెల్తీ ఫుడ్ని అవాయిడ్ చేయండి, ఎస్పెషల్లీ పిల్లలకి. సో మీ చాయిసెస్ వల్ల వాళ్ళ health మీద పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకా ఒక క్లారిటీ ఇచ్చేయాలి అనుకుంటున్నా, నేను ఈ వీడియోలో ఎలాంటి health మీల్ ప్లాన్ ఇవ్వలేదు, జస్ట్ అన్హెల్తీ ఫుడ్ని అవాయిడ్ చేయండి అని మాత్రమే చెప్పిన. అండ్ మనకు ఆల్రెడీ ఏదైతే health ఉందో, అంటే మనం ఉన్న హెల్తీ బాడీని సేఫ్గా మెయింటైన్ చేయాలి అని మాత్రమే చెప్తున్నా. So prevention is better than cure అంటారు కదా. సో అన్హెల్తీ చాయిసెస్ని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేద్దాం. నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటి అంటే మీ health ని ప్రియారిటీలో పెట్టుకోండి. మీరు తినేది, మీరు చేసేది, దానివల్లే మీరే హెల్తీ అండ్ హ్యాపీగా ఉంటారు. ఫ్యామిలీని కూడా ఇన్వాల్వ్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా లైక్ చేయండి, కామెంట్స్లో మీ ఒపీనియన్స్ని కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది. మన ఛానల్లో ఉన్న కంటెంట్ కూడా ఒకసారి చెక్ చేయండి.
మీకు యూస్ఫుల్ అయింది అనిపించింది అనుకోండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఎవరైతే లాస్ట్ వరకు వీడియో చూస్తూ ఉన్నారో మీ అందరికీ చాలా thanks. Thank you for watching.